Hi hi good morning, welcome back to our channel. ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ సూపర్గా ఉన్నాం. ఇది ఉదయాన్నే నేనైతే ఇలా లేచి మొత్తం బయట అయితే కడప అవన్నీ కడిగేసి ఇట్లనైతే వేసేసిన. సో తర్వాత వచ్చేసి అయితే ఇంకా దేవుడి దగ్గరనైతే మొత్తం రెడీ చేసి అయితే పెట్టిన అనమాట. సో ఇంకా దీపం అయితే పెట్టలేదు, మా ఆయన స్నానానికి వెళ్ళారు, ఆయన వచ్చిన తర్వాత దీపం పెట్టాలి. సో ఎప్పుడు కానీ నేను మొత్తం ఇలా ప్రిపరేషన్స్ అన్నీ చేసి పెడితే మా ఆయన వచ్చి దీపం పెడతాడు, అది కూడా ఏమన్నా పండగలు అట్లాంటి విషయంలో. సో ఈరోజు అయితే మేము తిరుపతికి బయలుదేరుతున్నాం. ఇది వచ్చేసి ట్వంటీత్ అనమాట. సో ఇంకా తిరుపతికి బయలుదేరుతున్నాము. ఇంకా సో ఆల్మోస్ట్ బయలుదేరిన తర్వాత ఇది రైల్వే స్టేషన్లోనైతే అక్కడ ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. సో అప్పుడు తీసిన క్లిప్ ఇది. ఇంకా ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. తర్వాతనైతే ఇక్కడ చూడండి, సో ట్రైన్ అయితే చాలా ఆలస్యంగా వచ్చింది, అందుకే కొంచెం వెయిటింగ్ లిస్ట్లోనైతే నిల్చున్నాం ఇంకా. సో మనస్వి ఎంటికల కోసం అన్నట్టు వెళ్తున్నాం అనమాట. సో నెక్స్ట్ మంత్ మళ్ళీ సెవెంత్ వరకు మనస్వికి, మళ్ళీ సెవెంత్ తర్వాత తనకి ఫోర్ ఇయర్ త్రీ కంప్లీట్ అయ్యి ఫోర్ ఇయర్స్ వచ్చేస్తాయి అన్నమాట. ఇంక ఇక్కడనైతే ట్రైన్ కోసం అయితే చాలా బీభత్సంగా ఎదురు చూస్తున్నాం అందరం, ఎందుకంటే లగేజీలు పిల్లలు చాలామంది ఉన్నారు కదా అన్నట్టయితే కొంచెం టెన్షన్ టెన్షన్ నాకైతే ఫుల్ టెన్షన్ అవుతుంది. ఇక ఫైనల్గానైతే ట్రైన్ అయితే ఎక్కేసినాం అనమాట. ఎక్కేసిన తర్వాత కొంచెం మధ్యలో మనస్వి చూడండి ఎట్లా ఆడుతుందో, కొద్దిసేపటి వరకు అయితే చాలానే ఆడింది, అట్లనే సతాయించింది కూడా. ఇంక ఇక్కడ మా అక్కనైతే పూలు అల్లిందనమాట, అంటే పెట్టుకుందాము అన్నట్టయితే రేపటి కోసం పనిచేస్తాయి కదా అని అయితే పూలు అల్లితే ఇంక ఇక్కడనైతే మేము బాగానే ఎంజాయ్ అయితే చేసినాం. ఇక్కడ చూడండి అందరం కూర్చొని హాయిగా సో ఫుల్గానైతే ఎంజాయ్ చేసినాం. ఇది పొద్దు పొద్దున్నే ఫైవ్ ఓ క్లాక్కి నాకు బీభత్సమైన నిద్ర వస్తుంది. సో ఎట్టకేలకైతే పడుకుందామని ఫిక్స్ అయిపోయినా. ఇంకా అప్పటి వరకు అసలు నిద్రనే పోలేదు. ఇంకా మనస్విని అయితే ఫైనల్గానైతే పడుకోబెట్టినాం. ఇంక ఇక్కడ చూడండి మొహాలు మొత్తం ఎట్లా అయిపోయినాయి. ఇంక ఇది వచ్చేసి అయితే నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. సో మార్నింగ్ అయితే మొహాలు మొత్తం ఎట్లయినాయో చూడండి. ఫైనల్గానైతే తిరుపతి స్టేషన్కి అయితే రీచ్ అయిపోయినాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక కొద్దిసేపు వెయిటింగ్ చేసి ఆటో కానీ ఇంకేదైనా మాట్లాడుకొని వెళ్ళాలి అని అయితే ఫిక్స్ అయిపోయినాం. మళ్ళీ బ్యాగులన్నీ మోసి పిల్లల్ని అందరినీ పట్టుకొని వెళ్ళేసరికి అయితే పో చాలా ఇబ్బంది అయిపోయింది అసలుకి. ఇంకా తర్వాతనైతే ఇక్కడ మేము అలిపిరి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయిపోయినాం ఆటోలో. అలిపిరి ఎందుకు అంటే మేము ఏసారి పోయినా కానీ మెట్లు ఎక్కే వెళ్తామన్నమాట. సో ఎప్పుడు మేము ఇంతవరకు ఎన్నిసార్లు వెళ్ళినా కానీ డైరెక్ట్ బస్సులో కానీ అట్లా జర్నీ అయితే చేయలేదు పైకి. ఎప్పుడు వెళ్ళినా ఎంత వర్షం రాని ఏం కానీ కంపల్సరీ మేము మెట్లు ఎక్కి వెళ్తాం. సో మెట్లు ఎక్కి వెళ్తేనే పుణ్యం ఎక్కువ ఉంటుందన్న ఫీలింగ్ అనమాట. ఇంకా కొంతమందివి కొన్ని కొన్ని మొక్కులు ఉన్నాయి. ఇలా మాది, మా అన్న వాళ్ళది, అక్క వాళ్ళది మొక్కులు ఉన్నాయన్నమాట. సో అవి కూడా తీర్చుకోవాలి అన్నట్టయితే ఇక్కడ అలిపిరి దగ్గర ఒక సత్రం ఉంది. సో అక్కడ వెయిటింగ్ చేస్తున్నాం. ఇంకా కొద్దిసేపు అన్న రెస్ట్ తీసుకుందాము, తర్వాత రెడీ అయిపోయి వెళ్ళిపోదాము అని ఫైనల్గా రెడీ అయిపోయి అయితే ఇలా కిందికి వచ్చేసాము. ఇంకా ఏదైనా కొంచెం టిఫిన్ చేసేసి ఇంకా మెట్లు ఎక్కడం స్టార్ట్ చేద్దాం అనుకున్నాం అనమాట. అసలు ఎక్కడ తినాలో అర్థం కాలేదు. ఫైనల్గానైతే ఒక హోటల్ ఎంచుకొని అయితే తిన్నాం. అసలు తిన్నాం కానీ కొంచెం కూడా టేస్ట్ బాగాలేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం ఆర్డర్ ఇచ్చుకుర్రు, బట్ ఒక్కరికి కూడా సూట్ అవ్వలేదు, అది అంత బాగాలేదు. ఇంకా ఫైనల్గానైతే అలిపిరి మెట్ల దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇంకా ఇంకా మెట్లు ఎక్కడమే ఆలస్యం. ఇంకా సో మెట్లు ఎక్కే ముందు ఒక కొబ్బరికాయ కొట్టాలి కదా, ఇక్కడ మా హస్బెండ్ అందుకే నిలిచారనమాట. ఫైనల్గా కొబ్బరికాయ కూడా కొట్టి మంచిగా దర్శనం చేసుకొని మొక్కుకొని సో మా మెట్లు అయితే స్టార్ట్ చేసినాం. అక్క వాళ్ళది ఏంటంటే మెట్ల పూజ ఉందన్నమాట, అంటే పసుపు కుంకుమ పెట్టడం. సో ఇంకా వాళ్ళు వాళ్ళ పనిలో ఉన్నారు. ఇంకా ఇంకా మాది ఏంటంటే నడవడం. సో ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ అక్క వాళ్ళ బాబుతో పెట్టించారు, ఎందుకంటే ఈ మొక్కు ఏదైతే మొక్కిర్రో వాడి కోసమే మొక్కిరనమాట, ఆ చిన్నోడి కోసం. సో అందుకని ఇంకా వాళ్ళైతే స్టార్ట్ చేసేసిర్రు ఇలా. నేను ముందే ఫస్ట్ ఒక రెండు మూడు మెట్లు ఎక్కి ఇలా వీడియోనైతే షూట్ చేసిన ఫైనలీ. సో చాలా వీడియో వర్క్ అయితే షూట్ చేయలేకపోయినా, ఎందుకంటే మనస్వి మధ్యలో చాలా ఏడ్చింది. సో అందుకే ఎక్కువగానైతే షూట్ చేయలేకపోయినా. ఆమెను ఎత్తుకొని షూట్ చేయడం అంటే చాలా కష్టమే కదా. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే మా ఆయన పడుకొని మరి నమస్కారాలు పెడతాడు. కానీ మా ఆయనకు తిరుపతి అంటే చాలా ఇష్టం. అంటే అన్ని గుళ్ళ కన్నా తిరుపతిని ఎక్కువ లైక్ చేశాడు ఆయన బీభత్సంగా అనమాట. సో ఫైనల్గానైతే మెట్లు ఎక్కేటప్పుడు అయితే ఒక దగ్గర అలసిపోయి కూర్చున్నాం. అసలు నేనైతే ఎక్కుతున్నా ఎక్కనా అనే భయంతో ఉన్నా, ఎందుకంటే నేను కొంచెం వెయిట్ పెరిగిపోయినా కదా. సో ముందున్న వెయిట్ కన్నా ఇప్పుడు కొంచెం వెయిట్ అయ్యేసరికి నేను అసలు మెట్లు ఎక్ అంత కాన్ఫిడెన్స్తో ఎక్కలేకపోయినా. బట్ ఎలాగో అలాగనైతే రీచ్ అయిపోయాను. అంతే కదా, ఎక్కుతుంటే మధ్యలోనైతే ఆపలేం కదా. సో మీతో మాట్లాడుతుంటే కూడా నాకు ఇక్కడ ఆయిల్ వచ్చేస్తున్నాయి. తర్వాత ఇక్కడ ఏమైందంటే ఇక్కడ కొన్ని జింకలు వచ్చినాయి అన్నమాట. అవి చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. సో ఇక్కడ చూడండి, చిన్నగా ఒకటి కనబడుతుంది, పెద్ద పెద్దగా ఒక రెండు మూడు ఉన్నాయి లోపలికి. బట్ వీడియో ఎంత తీసినా అంత క్లియర్గా కనబడలేవు.
కానీ నిజంగా వీటిని చూస్తే అవైతే ఒక బర్రెలు దుడ్డలు ఏ రేంజ్లో ఉంటాయి సైజు అలా ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ ఆడియో ఏంటంటే ఇన్ని మెట్లు ఎక్కితే మా ఆయననైతే నాకు ముప్పై రూపాయల అంగూర్లు కొనిచ్చిండు అన్న ఆడియో. సో కాకపోతే ఏంటంటే ఫుల్ బ్యాక్గ్రౌండ్ డిస్టర్బెన్స్ అయితే చాలా ఉంది, ఒకవేళ విన్నా మీకు అర్థం కూడా కాదు. సో అట్లా అంటే మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే చేసిన. ఇంకా ఫైనల్గానైతే ఇక్కడికైతే చేరుకున్నాం ఆంజనేయ స్వామి గుడికి అయితే. ఇంకా ఎక్కేటి చాలా చాలా ఉన్నాయి. అమ్మో, ఎక్కేటప్పుడు అది తెలియట్లేదు కానీ ఓకే ఎక్కుతుంటే మాత్రం ఇట్లాంటి మెట్లు డే ఒక వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళైతే ఒక రెండు మూడు రోజులు కంటిన్యూగా ఎక్కిరనుకోండి సన్నగా నాజుకు రాణి లాగా అయిపోతారు. ఇంకా ఫైనల్గా మళ్ళీ కొంచెం కూర్చొని వెళ్తుంటే ఇక్కడ కూడా ఒక రెండు మూడు జింకలు ఉన్నాయి. సో కొంతమంది అయితే వాటికి ఫుడ్ పెడతారు. అక్కడ క్లియర్ కట్గా రాసి ఉంది, ఇక్కడ మీకు ఏ యానిమల్స్ కనబ కనబడ్డా కానీ ఫుడ్ పెట్టొద్దు, అంటే ఫుడ్ not allowed, ఏమి వేయొద్దు అని. ఇక కొంతమంది అయితే దగ్గర పోయి సెల్ఫీలు అవన్నీ దిగి అవన్నీ చేసేది, కానీ మాకు అంత ధైర్యం లేదు, అందుకే ఇలా కూర్చున్నాం.
మెట్లు మొత్తం కంప్లీట్ చేసినాము. ఇప్పుడు రోడ్ పైన ఉన్నాము. ఇంక ఇప్పుడు మోకాల పర్వతాల దగ్గరికి అయితే వెళ్తాను. ఓ ఇంకా మా కన్నమ్మకైతే గుండె అయిపోతుంది.
లొకేషన్లు అయితే మరీ దారుణంగా ఉన్నాయి. అంటే దారుణంగా చూడ్డానికి అయితే బ్యూటిఫుల్ అని లోయలే, కాకపోతే ఈ కొండలు గుట్టలు చూసేసరికి నాకైతే భయమైంది. అశ్విక్ నడవడు అనుకున్నా, బట్ మా కన్నయ్యనైతే మంచిగా మెట్లెక్కి మంచిగా నడిచిండు వాడైతే. తర్వాత ఏడ్చిండు కాళ్ళు నొస్తున్నాయి కాళ్ళు నొస్తున్నాయి అని. ఫైనల్గా అయితే మంచిగా నడిచిండు అనమాట. ఇంకెక్కడ చూడండి మా మనస్విని అయితే మా ఆయన ఎత్తుకొని పరుగులు తీస్తుండు. అసలు మా మనస్వితో అయితే చాలా ఇబ్బంది అయిపోయింది. ఆమెను కోసేపు మేము ఎత్తుకొని మా ఆయన ఎత్తుకొని ఇదే సరిపోయింది మాకైతే. ఇంకా ఫైనల్గానైతే ఇలా అందరం ఒక దిక్కనైతే కూర్చున్నాం. సో ఎందుకనంటే ఎక్కి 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 నడిచి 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 కాళ్ళన్నీ అలసిపోయినాయి. ఇంకా అందుకే కొద్దిసేపు ఒక దగ్గర కూర్చొని, అంటే మేము డైరెక్ట్గా మొత్తం కంటిన్యూగా ఎక్కలేము, జస్ట్ ఒక పది పదిహేను మెట్లు ఎక్కగానే నేనైతే కూర్చున్నాం అనమాట. అసలు స్టెప్స్ ఎక్కుతూ ఉంటే కూడా కాళ్ళు అయితే ముందుకు నడవట్లేవు, సో వెనకకి వెళ్ళిపోతున్నాయి. ఇక్కడనైతే మా మనస్వి బావతోనైతే ఆడుకుంటుంది. నిజంగా చూడండి జుట్టు మొత్తం పోతుంది, కానీ జుట్టుతోనైతే చాలా గార్జియస్గా కనబడుతుంది కదా. ఇంకంతే జుట్టు పోయింది అని అంటే చూడాలి ఆమె ఫేస్ ఎట్లుంటుందో. ఇంకా మేమైతే అసలుకు అశ్విక్ అయితే ఫైవ్ మంత్స్కే అయితే గుండె అయితే చేయించినాము. మనసుకి మా మనస్వికి మాత్రమే లేట్ అయిపోయింది. అది కూడా ఎందుకు అని అంటే కొంచెం అంటే చిన్నగా ఉంది కదా, పడుతుందో పట్టదో పడుతుందో పట్టదో అన్న ఇబ్బంది ఉండే. మళ్ళీ ఇంకా తర్వాత మనస్వికి కొంచెం నెత్తిలో కూడా ఇట్లా దెబ్బ తగిలితే ఎట్లా ఉంటాయి అట్లా ఉండే అన్నమాట. సో అందు గురించి మేము తొందరగా కొట్టియలేకపోయినాం. ఆమెకు పుట్టుకతోనే అట్లా వచ్చినాయి. బట్ హాస్పిటల్లో చూపిస్తే కంపల్సరీ క్యూర్ అయిపోతాయి అన్నారు.
కానీ లా ఆల్మోస్ట్ అయితే చాలా వరకు క్యూర్ అయిపోయినాయి, ఇంకా లైట్ లైట్గా ఉన్నాయన్నమాట. సో ఇంక ఇక్కడనైతే మా ఆయన ఎత్తుకొని ఒక బ్యూటిఫుల్ షూట్ అయితే తీసేసిండు. తర్వాత పైకి వెళ్తుంటే ఇక్కడ చూడండి, సడన్గా మాకు మోకాల పర్వతం టెంపుల్ అయితే కనదే అక్కడనైతే కనబడ్డది అది గోపురం. అది చూడంగానే కొంచెం ప్రాణం వచ్చింది, కానీ అది ఎక్కడో ఉంది. అక్కడ వరకు రావాలంటే నాకైతే భయం భయం అయిందనమాట. ఎందుకంటే అసలు కాళ్ళు మామూలుగా కాదు, బీభత్సంగా నొప్పులు లేచినాయి. ఇంకా ఇంకా తర్వాతనైతే అక్కడికైతే చేరుకున్నాం ఫైనల్గా.
మోకాల పర్వతం చూసిన వెంటనే మా అందరికి మోకాళ్ళ చిరునవ్వు వచ్చేసింది. ఇంకా కొన్ని మెట్లు ఎక్కితే అయిపోతుంది కదా కదమ్మా.
ఇంకెక్కడనైతే ఒక బ్యూటిఫుల్ క్లిప్ అయితే తీసుకున్నాం ఇట్లా. ఇంకా సరేలే అన్నట్టయితే కొన్ని ఫోటోలు ప్లస్ అలాగే ఒక చిన్న వీడియో. సో ఇంక వచ్చేసి అయితే అక్కడ వేడివేడి ఛాయ్ అయితే తాగినాం అనమాట. నిజంగా ఇక్కడ ఛాయ్ తాగుదామన్నా అమౌంట్ పోతుంది కానీ ఒక్క దగ్గర కూడా టేస్ట్ లేదు. బట్ ఇక్కడ మోకాళ్ళ పర్వతం దగ్గరనైతే ఒక టీ స్టాల్ ఉంది కానీ ఫుల్ టేస్ట్ అయితే ఉంది. తర్వాత ఇక్కడ వచ్చేసి అయితే స్టార్ట్ అయితే అయిపోయినాం. చాలామంది మోకాళ్ళ పర్వతం అంటే మోకాళ్ళతోనే ఎక్కుతారు కదా, కానీ నా వల్లనైతే కాదు ఫ్రెండ్స్ అసలుకి. ఇంక ఇక్కడనైతే మా ఇంట్లో ఇద్దరు ఎక్కిరనమాట. సో ఒకటి మా అక్క, రెండోది మా ఆయన. మా ఆయన అయితే కంపల్సరీ ఈసారి పైన ఒక ఏడు మెట్లు అయితే కంపల్సరీ ఎక్కుతాడు. ఎందుకనంటే ఆయన ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో అట్లా ఎక్కుతాడు. మేము ఎన్నిసార్లు పోయినా కానీ ఇక్కడ మా అక్కనైతే స్టార్ట్ చేసింది మోకాళ్ళతో ఎక్కడం. చెప్పినా కదా మా అక్క వాళ్ళ మొక్కు ఉంది ఆ చిన్నోడి కోసం అని, అందుకని స్టార్ట్ అయితే చేసింది. ఇక్కడ మా ఆయన అయితే ఒక ఏడు మెట్లు ఎక్కిండనమాట. సో ఏసారి పోయినా ఒక ఏడు మెట్లు అయితే కంపల్సరీ ఎక్కుతాడు. ఇంకా అంతే కదా, మనం కాళ్ళతో ఎక్కడమే చాలా కష్టం అంటే మోకాళ్ళతో ఎక్కడం అయితే ఇంకా కష్టం ఉంటుంది. ఇంకా ఫైనల్గానైతే ఎక్కిండు. ఇంకా కానీ మా అక్కనైతే మోకాళ్ళ మెట్లు ఎన్ని ఉన్నాయో అన్నీ మొత్తం ఆమెనైతే కంప్లీట్ చేసేసింది. ఇక్కడ ఇంకో అడుగు మా ఆయనకైతే పడతలేదు. ఫైనల్గానైతే తన టార్గెట్ రీచ్ అయిపోయిండు. ఇక అంతే. ఇంకా తర్వాతనైతే ఇంకా మా అక్క చూడండి మొత్తం ఎక్కింది పైకి. ఆమెకు ఓపిక ఎక్కువ అన్నమాట. సో ఏదైనా కాన్ఫిడెంట్గా చెయ్యాలి అంటే అది ఎంత కష్టమైనా సరే చేసేస్తుంది, ఆలోచించేది అట్లా అనమాట. అంతే కదా, మన మొక్కులు ఏమైనా ఉంటే అవి తీరింది అంటే ఇంకా కంపల్సరీ మనం అవి పూర్తి చేయాల్సిందే. మాకైతే ఇంకేం మొక్కులు లేవు, ఎందుకంటే ఇంకా వేరే దగ్గర ఉన్నాయి, వేరే వేరే టెంపుల్స్లో అలా. సో ఇంకా అవి కూడా కంప్లీట్ అయితే చేయాలి మేము. ఫైనల్గానైతే ఇక్కడ మోకాల పర్వతం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ పైకి అయితే వెళ్తున్నాము. అసలు నిజంగా పైకి వెళ్తున్నాం అన్నమాటనే కానీ అది లేదు. ఫైనల్గానైతే మా కోటకైతే రీచ్ అయిపోయినాం. మీన్స్ నా మెట్లు మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ చూడండి మా అవతారాలు ఏ రేంజ్లో అయినాయి అనేది.
ఇక్కడ చూడండి, చూసారు కదా, నేనైతే వెయిట్ చాలా పెరిగిపోయినా, అందుకే నేను అసలుకి మెట్లు కూడా ఎక్కువ ఎక్కలేకపోయినా అన్నమాట. ఫైనల్గానైతే ఇలా నా అయితే టార్గెట్ అయితే వేసేసిన. ఇంక ఇక్కడ వచ్చేసిన తర్వాత కొద్దిసేపు అయితే కూర్చున్న మెట్లు ఎక్కిన తర్వాత మా ఆయనకైతే ఈ నామాలు ఒక అమ్మ ఒక ఆమెనైతే బలవంతంగా పెడుతుంది. అసలు మీరు పెట్టుకుంటారా అని కూడా అడుగుతలేదు అనమాట. డైరెక్ట్ వచ్చి పెట్టేసిన తర్వాత అమౌంట్ అడుగుతుంది. అసలు చూడండి ఎలాంటి వాళ్ళు ఉన్నారో. ఇంకా మనస్విని అయితే ఎంటికలతో ఒక బ్యూటిఫుల్ షూట్ అయితే తీద్దామనుకున్నా, కాకపోతే మా మనస్వి అయితే కాకిలాగా ఎప్పటికి మొత్తుకొని ఏది కూడా సరిగ్గా చేయనియది. అలాగే ఇంకా మేము లగేజ్ కౌంటర్కి వెళ్దాం అనుకున్నాం. సో అక్కడికి వెళ్ళేటప్పుడు అయితే కొన్ని కొన్ని బ్యూటిఫుల్ లొకేషన్స్ అయితే కనబడ్డాయి. ఇంకా సరే మళ్ళీ వచ్చేటప్పటికి టైం ఉంటుందో లేదో అన్నట్టు అయితే కొన్ని కొన్ని అయితే షూట్ అయితే వేసేసిన. ఇక్కడ ఇక్కడ పార్క్లోనైతే చాలా బాగుంది, ఇది బాగా నచ్చింది. తర్వాత వెళ్ళి ఒక ఫోటో అయినా తీసుకుందాం అనుకున్నాం, కానీ అంత టైం లేకుండే. అసలు అందరూ అలసిపోయారు. ఇన్ని మెట్లు ఎక్కినసరికి కాళ్ళన్నీ నొప్పులు వస్తున్నాయి కదా. ఎక్కడైనా ఆగితే ఇంకా బీభత్సమైన నొప్పి వస్తుంది, లేదు కంటిన్యూగా నడిస్తే మాత్రం అలాంటి నొప్పులు ఏం లేకుండా పోయినాయి. ఇక్కడ కూడా ఒక పది నిమిషాలు అయితే కూర్చున్నాము, ఎందుకంటే ఇంక ఎక్కువసేపు అయితే మా వల్ల కూడా కాలేదన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి అయితే నేను నెక్స్ట్ వీడియోనైతే షూట్ చేయలేకపోయినా, మేము ఈ దర్శనం చేసుకొచ్చుకున్న తర్వాత వీడియో అనమాట. సో దర్శనానికి మా మనస్వి చూడండి ఎలా అయిపోయిందో, గుండులో అశ్విక్ మనస్వి పుట్టెంటుకలు అన్నీ పోయిన కూతురు అందం అంతా పోయింది. ఇంక ఇది ఏంటి అంటే అంత టైం లేకుండే మాకు, వెళ్ళి గుండ్లు గీసుకొని అవి చేసేసరికి చాలా టైం పట్టేసింది. అందుకే ఇంకా ఎక్కువనైతే నేను వీడియో షూట్ చేయలేదు, అంటే వీడియో బయట ఫోన్ బయటకు తీయలేదు ఇంకోకి అన్నట్టయితే. ఇంకా ఫైనల్గానైతే మా తిరుపతి యాత్ర ఇలా ముగిసింది ఫ్రెండ్స్. ఇంకా చాలా ఎంజాయ్ అయితే చేసినాం, ఎక్కడ కూడా ఏం కాకుండా. ఇంకా మనస్వి గుండు చూస్తేనే నాకు నవ్వు వచ్చింది, ఎందుకంటే నిజంగా ఎంటికలతోనైతే మా నా కూతురు చాలా గార్జియస్గా ఉండేది. సో ఇక కంపల్సరీ అయితే మొక్కు తీర్చుకోవాలి కదా, పుట్టెంటికలు కదా, వేరే ఎంటికలు అంటే సో అలాగే ఉంచేవాళ్ళం. ఇంకా ఫైనల్గానైతే రిటర్న్ బ్యాక్ అయితే అయిపోయినాం అనమాట. సో ఇంకా రిటర్న్ బ్యాక్ అయితే అయ్యేటప్పుడు ఇంకా నేనైతే ఇలా నార్మల్గా డ్రెస్ వేసుకొని అయితే ఇలా రెడీ అయిపోయాను. ఇక లగేజ్ మొత్తం ఇలా మొత్తం ఎవరి లగేజ్ వాళ్ళు అయితే ప్యాక్ చేసుకున్నాం. సో ప్యాక్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ ఆ డే నైట్ అయితే కిందికి రిటర్న్ అయిపోయినాం. సో చూసారు కదా, ఫైనల్గానైతే మా తిరుపతి ప్లాన్ అయితే ఇలా ఉంది, మేము ఇలా ఎంజాయ్ చేసాం. మరి మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను.